కాంగ్రెస్ పార్టీ విజయోత్సవాలు చేస్తూ బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేయడం సిగ్గుచేటు అని మహబూబాబాద్ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు తక్కలపల్లి రవీందర్రావు మండిపడుతున్నారు. నేడు మహబూబాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
తెలంగాణ తల్లి విగ్రహ రూపాన్ని మార్చే ప్రక్రియను మార్చుకో, లేదంటే తల్లి ప్రతాపం త్వరలోనే చూస్తా అన్నాను. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్ర ప్రజలకు అమ్ముతావా? తెలంగాణ చరిత్రను నువ్వు మార్చలేవు. చరిత్రలో నీలాంటి పాలకులు ఎందరో మట్టి కరిచారు. నేడు హరీష్ రావుని అరెస్టు చేయడము ఆ ప్రజాస్వామికం. తెలంగాణ ప్రజలు మొత్తం నీ పాలన చూసి సిగ్గుపడుతున్నారు.
స్థలంలో ఏం కన్సర్న్ రాజీవ్ గాంధీకి రాష్ట్రానికని ఇవాళ తెలంగాణ తల్లి, మేం కొలుసుకున్న తెలంగాణ తల్లి, మేము ఆరాధించుకున్న దేవత పద్నాలుగు సంవత్సరాలుగా ఎన్నో ప్రాంతాల్లో, మారుమూల పల్లెల్లో, వాడవాడలో విగ్రహాలను ప్రతిష్ఠించుకొని తల్లి నీ అండ మాకుండాలి, పోరాటం చేసే భాగ్యం, నిన్ను విముక్తి చేసుకునే భాగ్యం మాకు కలిగించు తల్లి అని లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజలు ప్రతిష్ఠించుకుని పూజించిన దేవతని ఇవాళ మార్చడానికి కుట్ర చేస్తున్నాం. తెలంగాణ తల్లికి కిరీటం ఎందుకు? తెలంగాణ బిడ్డకి కిరీటం ఎందుకని? భారత మాతకి కిరీటం పెట్టలేదా? భారత మాత విగ్రహానికి ఏముంది? తెల తెలుగు తల్లి విగ్రహానికి ఏముంది? ఆంధ్ర తొత్తుగా, తెలంగాణ ద్రోహిగా, రైఫల్ రెడ్డిగా తెలంగాణ ఉద్యమంలో నీచమైన పాత్ర వహించి సమైక్యవాదుల కబంధ హస్తాల్లో ఉండి ఇవాళ నానా రకాల మార్గాల ద్వారా ఇలా ముఖ్యమంత్రి వై తెలంగాణ పవిత్రతను చెడగొడతావా? ఇలాంటి మార్పులు తీసుకొస్తావా? ఇలాంటి ప్రొవకేషన్స్ తీసుకొస్తావా? ఇలాంటి సాంస్కృతిక దాడి మా పైన చేస్తావా? ఇలాంటి విద్రోహకరమైనటువంటి చర్యలకు పాల్పడతావా? తెలంగాణ ఉద్యమ చిహ్నాలను చెరిపేస్తావా? పది సంవత్సరాల తెలంగాణ ప్రగతిని చెరిపేయడానికి ప్రయత్నాలు చేస్తావా? రైఫిల్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి, ఏం చేయదలుచుకున్నావు? చంద్రబాబు చేతుల్లో మరోసారి తెలంగాణ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావా? సమైక్యవాదుల కబంధ హస్తాల్లో తెలంగాణను బందీ చేయడానికి ఈ ప్రయోగాలు చేస్తున్నావా? బరి తెగింపు చర్యలు, బాధ్యత రహితమైన చర్యలు, ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పించుకోవడానికి పోలీసు వారిని ఇవాళ గుండాగిరి దౌర్జన్యంగా ఇవాళ ప్రశ్నిస్తున్న శక్తులపైన, శ్రేణులపైన, వ్యవస్థలపైన ప్రయోగించడం అనేది అప్రజాస్వామికం.